ఇది రావోకే
हाँ तो हो जी.
ఇది రావోకే.
तो तेरो जी.
తు ఆవోకే.
मैया तो हो जी.
మే దోడాకే ఆవోకే. జల్దీ ఆవ్.
क्या जी
ఆహాహాహా.
हरेला
అచ్చాగే అదిరిపిందిగే డ్రెస్సు అదాంబి. ఏ మంది కొడుకు సిద్ధయ్య.
क्या जी? ఆ మంది కొడుకు సిద్ధయ్య.
మన మహమ్మదీ మతములో పుట్టి వాడు ఎప్పుడు చూసినా రామాదేవులంలో కూర్చొని జర రామ జర కృష్ణ జర నారాయణ జర భరమయ్య అంటా ఉంటే అదే మంది కులస్తులు చూసి మన పైన నేరం మోపి కులం నుండి బయట పెట్టేస్తామంటున్నారు. ఇప్పుడేమి చేయాలి ఏ?
అవునండి, అవును జీ. వాణ్ణి ఎలాగైనా మనస్సు మార్పిస్తే కానీ మన మతవాదుల బాధ తీరుతుంది జీ.
ఏ అదాంబి.
క్యా జీ?
ఆ నా కొడుకు ఎప్పుడు చూసినా నారాయణ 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 అంటాడు కదా. ఆ నారాయణ అనే నా కొడుకు ఏమన్నా బోరింగ్ బొక్కలో పడి చచ్చిపోయి ఈ నా కొడుకు ఏమన్నా సైతాన ఏమన్నా పట్టాడా? ఏమి కొంచెం అనుమానముగే నా కొడుకు.
యో యో నీ నీ కొడుకు కాదేనా?
హరేలా ఎంత దుర్భైర మాట వినిపిస్తుంది జీ. లేక లేక కలిగిన నొక్కగానొక్క కుమారుడైనా ఎన్నో నోవులు నోచుకున్నా కన్న పంట అయినా నా ముద్దుల తనువుని విడబాసి ఒక్క క్షణమైనా బ్రతకగలనా జీ?
రోనక్కు ఏ రోల్ నాకు రోల్ నాకు రోల్ నాకు రోల్ నాకు ఉక్ నాకు రోల్ నాకు ఉక్ నాకు.
ఏ ఏం నాకు ఓ, నాకు.
రోనక్కు ఏ హదామి.
క్యా జీ?
ఆ నా కొడుకు మన కులంలో ఎక్కడ ఒక మంచి పిల్లని చూసి నిక్కా చేసేస్తే ఆ నా కొడుకు మన ఇంటిలోనే ఉండిపోతాడు గే.
అవునండి మన మతమందు ఒక్క పిల్లని చూసి పెళ్లి చేస్తే మంది ఇంట్లోనే ఉండిపోతాడండి.
ఏ హదాంబి.
క్యాజీ.
ఒకవేళ బిడ్డ సంసారం చేయలేకుండా పోయా పక్కింటోళ్ళ ఎదిరింటోళ్ళ తప్పలిస్టులో ఎవరో ఒకరు చేస్తారు లేక సంసారము.
ఆ, అవునా అండి?
చేస్తావా నువ్వేమో చేస్తావు అదాంబి.
క్యాజీ.
బిడ్డ కరిసేసి కడుపులో ఖాళీ పోతా ఉంది గే.
ఆ, ఆ, వండి పెట్టేశానండి ఆ బిర్యానీ చేశానండి.
ఏమన్నా వండినావాగే? వేడి వేడిగా. బిర్యానీలకి కేసాలు నాగే.
ఆ పచ్చిమిరపకాయలు గొజ్జు పిసుకానండి.
ఏ గొజ్జు బాగుండదు గే. గొజ్జు బాగుంటుంది బుర్రాని
ఆ, కారం ఎక్కువ మూతంత మంటప్ప వద్దు
వద్దు. ఇంకేమన్నా వెరైటీగే
ఆ, ఇడ్లీ చేశానండి.
ఇడ్లీలేకి?
ఆ చింతకాయ చట్నీ చేశానండి.
అబ్బా
చింతకాయ చట్నీ అయితే బాగుంటుంది గే పుల్ల పుల్లగా. ఈడెట్ట పానం తీసుకుంటాడు ఆ చట్నీకి.
చింతకాయ చట్నీ భలే ఉంటుందప్ప పుల్ల పుల్ల
ఆ ఎట్లరా నాకే చట్నీ?
ఇది ఎప్పుడో నాకినాడికే ఏ ఒకవేళ మా ఇంటి కాడికి వచ్చినప్పుడు చట్నీ నాకే కరెంట్ పోతే
ఆ? ముట్టుకోని పోయి రోలు ముట్టుకొని నాకే అది.
ఏ కరెంట్ పోయినప్పుడు ఏమన్నా ఈడు మన ఇంటికల్లా వస్తే ఈయన కొంచెం నాకిచ్చేయకే
హ్యాజీ ఏ అవునండి
చట్నీ చట్నీకే ఇంకా ఏమన్నా కొంచెం మిగిలితే నారాయణ స్వామికి నాకిచ్చికే
తర్వాత అండి
అంతా వాళ్ళకే నాకిచ్చేది నేను లాస్ట్లో కొంచెం నాక్కుంటాకే అంతే కదరా నువ్వేమన్నా నాక్కుంటావన్నా
అంతే వద్దు.
వద్దప్ప తు చల్గే
హాజీ.
తు చల్గే.